హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడు నేను మీకు వినిపించబోయే కథ అహం. ఏమిటి పవిత్ర, ఇంత చెప్తున్నా నీ మొండి వైఖరిని వదలవా? కళ్యాణ్ మాటలకు రోషంగా అతని వైపు చూస్తూ, మీకు నా మొండి వైఖరి మాత్రమే కనిపిస్తోంది. మీ దృష్టిలో నేను మొండిదాన్ని ఒప్పుకుంటాను. కానీ ఈ మొండితనం కారణం మీ అమ్మగారే. ఐదు సంవత్సరాల క్రితం మీ అమ్మగారే కదా మనల్ని విడికాపురం పెట్టుకోమని ఇంట్లో నుంచి తరిమివేశారు. తరిమివేయటం ఏమిటి పవిత్ర, అలా మాట్లాడకు. లేకపోతే ఏమిటండి, అప్పటి నుండి వేరే ఉంటూ రెండేళ్ల మన శ్రీజని డేకేర్లో దింపుతూ ఆఫీస్కు వెళ్తూ ఎంత కష్టపడ్డానో చూసి కూడా మీరు ఇలా మాట్లాడటం ఏమైనా అర్థముందా? అప్పుడేదో అయిపోయింది. ఇప్పుడు అమ్మా నాన్నగారు తమంతట తామే అంటున్నారు, కళ్యాణ్ నీ దగ్గరకు వచ్చి ఉంటాం, పవిత్ర ఆఫీసుకు పోతే బాబిగాడిని మేము చూసుకుంటామని. అంత అవసరమేమీ లేదని చెప్పండి. ఇంకా కాదు కూడదు అంటే పిల్లల్ని తీసుకొని నేను మా అమ్మగారింటికి వెళ్ళిపోతాను. మీరు మీ పేరెంట్స్తో ఉండొచ్చు. అప్పుడు మీ అమ్మగారు మిమ్మల్ని వెళ్ళిపోమ్మంటే ఇప్పుడు మీరు నన్ను పిల్లల్ని వెళ్ళిపోమ్మన్నారనుకొని వెళ్ళిపోతాను. పదవే శ్రీలు అంటూ చేతిలో ఉన్న నాలుగు నెలల బాబును కూతురుతో పుట్టింటికి వెళ్ళిపోవటానికి ఆయత్తమైంది. పవిత్ర మాటలకు కళ్యాణ్ ముఖం చిన్నబోయింది. అదేమిటి పవిత్ర అలా మాట్లాడతావు? నువ్వు మీ అమ్మగారింట్లో నేను మా అమ్మా నాన్నతో ఉండడం ఏమిటి? ఈ చిన్న విషయానికే మనం బంధానికి అడ్డుగోడలు వేసుకుంటామా? తండ్రి అలా మాట్లాడుతూ ఉంటే ఏడేళ్ల కూతురు శ్రీజ కళ్ళు పెద్దవి చేసుకొని తండ్రి వైపే చూస్తోంది. నిన్నటి నుండి ఇంట్లో ఇదే పరిస్థితి. మనం అమ్మమ్మ వాళ్ళింటికి వెళ్ళిపోదామని శ్రీజ అంటూ తల్లి తనతో అంటుంది. తండ్రి అమ్మను బ్రతిమలాడుతూ చూస్తూనే ఉంది ఆమె. మా అమ్మ నాన్నగారు మనతో కలిసి ఉండాలని నీ దగ్గరకు వస్తామురా కళ్యాణ్ అంటూ ఉంటే వద్దని ఎలా చెప్పగలను పవిత్ర? ఇంటికి పెద్ద కొడుకుగా వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత నాకు లేదా చెప్పు. ఏం మీ పెద్దన్నయ్య దగ్గర మీ అమ్మా నాన్న ఉండడం లేదా? పవిత్ర నుంచి సమాధానం లేదు. కళ్యాణ్కి చాలా భయంగా ఉంది పవిత్ర పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతుందేమోనని. చాలా పట్టుదల పవిత్రకి. విషయం తెలిస్తే అమ్మా నాన్నగారు ఎంత బాధపడతారు, మా గురించి మీ సంసారంలో కలతలేమిటి అంటూ అమ్మ ఏడ్చేస్తుంది. ఈ వయసులో తాము వాళ్ళని క్షోభ పెట్టినట్లు కాదా? అయినా పవిత్రకేమిటి అంత అహం? సంసారం అన్నాక ఏవో సమస్యలు వస్తూనే ఉంటాయి. ఎప్పుడో ఏదో జరిగిందని ఇంకా దాన్నే పట్టుకొని వేలాడడం ఏమిటి మూర్ఖత్వం కాకపోతే? ఎనిమిది సంవత్సరాల క్రితం కొత్తగా పెళ్ళయి అత్తవారింటికి వచ్చిన పవిత్ర అత్తగారింట్లో తను కోరుకున్న ప్రైవసీ లేదని గ్రహించింది. మామగారు కాలేజీ మామగారు కాలేజీ చదువులు చదువుతున్న ఇద్దరు ఆడపడుచులు, మరిది, వచ్చిపోయే బంధువులతో ఇల్లు ఎప్పుడు హడావుడిగా ఉండేది. పైగా అద్దె ఇల్లు, రెండు బెడ్రూమ్లు, హాలు, వంటగది మాత్రమే.
భర్త పక్కన కూర్చొని మాట్లాడుకోవడానికి అవకాశం ఉండేది కాదు. రాత్రి వేళ ఇద్దరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేయాలనిపించేది. పగలంతా ఇద్దరికీ ఆఫీసుల్లో గడిచిపోయినా సాయంత్రం ఇంటికి వచ్చాక భర్తతో ఏకాంత సమయాన్ని కోరుకునేది. తమ బెడ్రూంలోకి వచ్చి హాయిగా రిలాక్స్ అవుదామనుకుంటే మరిది అక్కడ చదువుకుంటూ కనిపించేవాడు. రాత్రి పదింటికి గాని ఇల్లు సద్దుమణిగేది కాదు. శని ఆదివారాలు తలుపులేసుకొని పడుకుంటే అత్తగారు, చూడు పవిత్ర, పెళ్లి కాని పిల్లలు ఇంట్లో ఉన్నారు. అలా మీరు తప్పులు తలుపులు బిడాయించుకొని పడుకోవడం బాగుండదు. నువ్వు రెస్ట్ తీసుకోవాలనుకుంటే హాల్లోనో మరో గదిలోనో పడుకో అని చెప్పేసరికి తనకే తల కొట్టేసినట్టు అనిపించింది. శని ఆదివారాలు సాయంత్రం పూట ఏదైనా మూవీకి కానీ పార్కుకు కానీ వెళదామంటే ఇంట్లో చెల్లెళ్ళుండగా మనం షికార్లకు వెళ్ళడం ఏమిటని కొట్టిపారేసేవాడు కళ్యాణ్. చిన్న చిన్న అసంతృప్తులు సర్దుబాట్ల మధ్య పెద్ద పెద్దది శ్రీజ పుట్టడం జరిగిపోయింది. డెలివరీ అయిన ఆరు నెలల తరువాత పుట్టింటి నుండి శ్రీజను ఎత్తుకొని అత్తవారింటికి వచ్చింది పవిత్ర. తను ఆఫీసుకు వెళ్ళిపోతే శ్రీజను అత్తగారు చూసుకునేవారు. ఇంట్లో పనులంతా ఆమె చేసేవారు. ఆడపడుచులు మరిది కాలేజీ చదువులకు వెళ్ళిపోయేవారు. మామగారు గవర్నమెంట్ హై స్కూల్లో సైన్స్ టీచరు. ఆయనకి ఆయన స్కూలుకు వెళ్ళిపోయేవాడు. ఆడపడుచులు ఇంట్లో ఉన్నంత కాసేపు తల్లి పోరు పెడుతూ ఉంటే ఏదో కాస్త పనిలో సాయం చేసినా చదువుకోవాలనో పరీక్షలున్నాయనో చెప్పి పని తప్పించుకునే వాళ్ళకే చూసేవాళ్ళు. మనవరాలు రాకతో అత్తగారికి పని ఎక్కువైపోయింది. ఒకరోజు అత్తగారు తనతో, చూడమ్మా, నువ్వు కాస్త పెందరాడే లేవడం అలవాటు చేసుకో. పొద్దున్నే వేళకి అందరికీ గబగబా లంచ్ బాక్సులు రెడీ చేయడం, టిఫిన్లు రెడీ చేయడం నా వల్ల కావడం లేదు. ఇది వరకటి ఓపిక సన్నగిల్లింది. నువ్వు తొందరగా లేచి నాకు వంట పనిలో కాస్త సాయం చేస్తే బాగుంటుంది. అలాగే పాపాయికి స్నానం అది కూడా నువ్వు ఆఫీస్కి వెళ్ళేలోపే కానించెయ్యి అని చెప్పేసరికి పవిత్ర అహం అడ్డొచ్చేది. ప్రతిదీ భర్తకు ఫిర్యాదు చేస్తున్నట్లు చెప్పేది. పొద్దుట నుండి సాయంత్రం వరకు ఆఫీసు పనిచేసి అలసిపోయి వచ్చి నిద్రపోవాలంటే పెందరాళ్లే లేచి వంట పని చేయమంటున్నారు మీ అమ్మగారు. పొద్దుటే శ్రీజకు స్నానం చేయించడం నాకెలా కుదురుతుందంటూ ఎగిరిపడేది అతని మీద. కళ్యాణ్కి అటు తల్లికి చెప్పలేక ఇటు భార్యకు చెప్పుకోలేక నలిగిపోయేవాడు. ఫలితం పవిత్ర కళ్యాణ్ల మధ్య మౌనం రాజ్యమేల సాగింది. పవిత్ర ఆఫీస్ నుండి రాగానే కూతురు శ్రీజతో తమ బెడ్రూంలోకి వెళ్ళిపోయేది. తలుపులేసుకునేది. అత్తగారితో మాటలు మాట్లాడటం కానీ ఆడపడుచులతో సరదాగా గడపడం కానీ చేసేది కాదు. పరిస్థితి అర్థం చేసుకున్న అత్తగారే ఒకరోజు కళ్యాణ్ని పిలిచి విడికాపురం పెట్టుకోమని చెప్పేసింది. అదే విషయాన్ని ఇప్పుడు గుర్తు చేస్తూ, మీ అమ్మగారే కదా మనల్ని విడిగా వెళ్ళిపోమన్నారు అని పవిత్ర తనని దెప్పుతోంది. నిజానికి కళ్యాణ్ తల్లి కృష్ణవేణమ్మ చెడ్డదేమీ కాదు. చిన్న చిన్న గొడవలే చిలికి చిలికి గాలివానలైనట్లు బంధుత్వాలు తెగిపోయేదాకా పోతాయి బంధుత్వాలు తెగిపోతాయని భయపడేది మనిషి. కోడలు కోరుకున్న స్వేచ్ఛా సదుపాయాలు తమింట్లో లేవని గ్రహించిన ఆమె పవిత్ర మనస్తత్వం తన ఆడపిల్లలపైన ఎలాంటి ప్రభావం చూపుతుందోనని భయపడి రేపు తన కూతుళ్ళ పెళ్ళై అత్తవారింటికి వెళితే వాళ్ళు అత్తమామలతో సఖ్యంగా ఉండాలని కోరుకునే వ్యక్తి ఆమె. కొన్నాళ్లు వేరు కాపురం ఉంటే అభిమానాలు పెరిగి దగ్గరవుతామని ఆశతో ఆ రకంగా వాళ్ళని వేరు కాపురం పెట్టుకోమని సలహా ఇచ్చిందే కానీ మరే చెడు ఆలోచన లేదామెకి.
ఈ ఐదారు సంవత్సరాల్లో ఆడపడుచులకు పెళ్ళిళ్ళు అయిపోయాయి. మరిది నాగపూర్లో ఉద్యోగం వచ్చింది. మామగారు రిటైర్డ్ అయిపోయారు. ఆడపడుచుల పెళ్ళిళ్ళు, మరిది చదువు అన్నీ కళ్యాణ్ తండ్రి రాఘవరావే చూసుకున్నారు. కళ్యాణ్ ఆర్థికంగా సహాయం చేస్తామన్నా వద్దన్నారు. పైగా కళ్యాణ్ నాన్నగారు నేను పవిత్ర కలిసి లోన్ తీసుకొని ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం. ఒక రెండు వందల గజాల స్థలం కొనాలని చూస్తుంటే స్థలాల రేట్లు మేము కొనాలనుకునే బడ్జెట్లో దొరకడం లేదు అని చెప్తే ఆయన ఎప్పుడో కొన్న మంచి ఏరియాలో ఉన్న స్థలాన్ని కళ్యాణ్కి ఇచ్చేసి ఇల్లు కట్టుకోమన్నాడు. కళ్యాణ్ తండ్రికి స్థలం బాపతు డబ్బు ఇవ్వబోతే ఆయన తీసుకోలేదు. నాకెందుకురా డబ్బు, నేనెలాగూ అక్కడ ఇల్లు కట్టలేను, నువ్వు కట్టుకుంటే నేను కట్టుకున్నట్టే కదా అంటూ తీసుకోలేదు. ఆయన బాధ్యతలన్నీ తీర్చుకున్నా సొంత ఇంట్లో మాత్రం సొంత ఇల్లు మాత్రం ఏర్పాటు చేసుకోలేకపోయాడు. ఇప్పుడు రిటైర్డ్ అయిపోయిన తరువాత కూడా ఆయన దగ్గరికి ఏ ఆస్తిపాస్తులు లేవు. కేవలం ప్రతి నెలా వచ్చే పెన్షన్ డబ్బు మాత్రమే. ఎక్కడో అద్దె ఇంట్లో తను తన భార్య ఒంటరిగా ఉండడం ఇష్టపడలేదు ఆయన. ఉన్న ఊళ్ళోనే పెద్ద కొడుకు సొంత ఇల్లు కట్టుకొని ఉంటున్నప్పుడు వాడి తల్లిదండ్రులుగా తాము కొడుకు ఇంట్లో ఉండటమే ధర్మం అనుకున్నా అనుకుంటూ కళ్యాణ్కు చెప్పాడు ఆయన, నేను మీ అమ్మ వచ్చి మీతోనే ఉండిపోతామని. దాని పర్యవసానమే ఇప్పుడు పవిత్ర తన తల్లిదండ్రుల రాక నిరసిస్తూ మాట్లాడుతుంది. నిజానికి ఇప్పుడు అమ్మ అవసరం తమకి ఎంతగానో ఉంది. తమ ఇంటికి దగ్గరలో ఉండే డే కేర్ ఇప్పుడు వేరే చోటికి మార్చేశారు. తమ ఇంటికి ఐదారు కిలోమీటర్ల దూరంలో ఉంది. బాబీగాడిని తను పొద్దున్నే ఆఫీస్కి వెళ్తూ అక్కడ దింపితే సాయంత్రం పవిత్ర ఆఫీస్ నుండి వస్తూ వాడిని పికప్ చేసుకొని తెచ్చుకోవాలి. పవిత్రకు కష్టమైనా మరో సర్దుబాటు లేదు. పెద్దది శ్రీజ స్కూల్లో సాయంత్రం నాలుగు గంటలకే అయిపోతే తాము వచ్చే దా వచ్చే వరకు దాన్ని అక్కడే ఏదో ట్యూషన్లో పెట్టాలి. ఇవన్నీ పవిత్రకు తెలియవా? తెలుసు, కానీ అహం. తొందరగా ఒప్పుకునే స్వభావం కాదు. మేకపోతు గాంభీర్యాన్ని వలకబోస్తోంది. కానీ బాబీగాడి రాకతో ఇటు వాడిని పాప శ్రీజను చూసుకుంటూ ఆఫీస్కి వెళ్ళి రావడం ఎంతో కష్టమని తెలియదా తనకు? చివరి ప్రయత్నంగా పవిత్రతో వస్తామంటున్న అమ్మా నాన్నగారిని రావద్దని ఎలా చెప్పను, కొన్నాళ్ళు ఉంచుకుందాం, ఆ తర్వాత నాగపూర్లో ఉన్న మా తమ్ముడు వేణు దగ్గరకు పంపిస్తాను అని చెప్పి పవిత్రను మొత్తానికి ఒప్పించాడు. కళ్యాణ తల్లిదండ్రులు వచ్చిన మూడు నాలుగు నెలల్లోనే ఇంట్లో ఎంతో మార్పు. మొదట్లో పవిత్ర అత్తగారితో చాలా ముభావంగా ఉండేది. కానీ ఆఫీస్కు వెళుతూ పిల్లల విషయంలో ఏవో జాగ్రత్తలు సూచనలు చెప్పడానికైనా ఆమెతో మాట్లాడవలసి వచ్చేది. బామ్మ సంరక్షణలో బాబిగాడు బొద్దుగా అందంగా రూపుదిద్దుకున్నాడు. చిరునవ్వులు చిందిస్తున్నాడు. శ్రీజని డేకేర్లో వేసినప్పుడు ఎప్పుడూ దానికి వైరల్ ఇన్ఫెక్షన్స్, తరచుగా జలుబు, దగ్గు, జ్వరం వచ్చేవి. ఎవరో ఒకరు ఆఫీస్కి సెలవు పెట్టి కూర్చునేవారు. పిల్ల కూడా ఆ అదృక్పకంగా ఉండేది. ఇప్పుడు అలా కాదు.
కమ్మని పప్పు, అన్నం కరిగించిన నెయ్యి కలిపి ముద్దలు చేసి కథలు చెప్తూ బామ్మ తినిపిస్తూ ఉండేది. అది బంతిలా తయారై చెంగు చెంగున గంతులేస్తోంది. అది వరకటిలా అత్తగారు చెప్పకుండానే పవిత్ర ఉదయాన్నే లేచి వంట పనిలో సాయం చేస్తూ పిల్లలకి స్నానాలు అవి చేయించి ఆఫీస్కి వెళ్తోంది. అప్పట్లో ఆమెలో ఉన్న అహం కొద్ది కొద్దిగా కరగనారంభించింది. రాత్రిపూట వంట పని నాదే, మీరు మామయ్య ఏ గుడికో పార్కుకో వెళ్ళిరండి అంటూ అత్తగారిని విశ్రాంతి విశ్రాంతి ఇస్తోంది. పిల్లలకు పిల్లల టెన్షన్ లేదు. తమకిప్పుడు హాయిగా ఆఫీస్కి వెళ్ళి ఉద్యోగం చేసుకుంటున్నారు. కళ్యాణ్ నాన్నగారు ఇంట్లో కావాల్సిన కూరగాయలు సరుకులు కొని తెస్తున్నారు. పవిత్రకు అత్తగారి సహకారం అర్థమవుతోంది. తాము వచ్చే వరకు బాబీగాడిని చూసుకోవటం, వాడికి టైం ప్రకారం పాలు పట్టడం, డైపర్స్ మార్చడం, అలాగే శ్రీజ స్కూల్ నుండి రాగానే దాని యూనిఫాము మార్చేసి దానికి తినిపించడం, ఇవన్నీ పైకి కనిపించినంత చిన్న విషయాలు కావు. అది వరకు అయితే తనే ఇంటికి తాళం వేసి తెరుచుకునేది, పిల్లలతో ఇంట్లోకి వచ్చేది. కానీ ఇప్పుడు ఇల్లు ఎంతో శుభ్రంగా ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా పిల్లలు ఆరోగ్యంగా కళకళలాడుతూ పెద్దల పెద్దవారి సంరక్షణలో పెరుగుతున్నారు. ఇప్ప అప్పట్లో తన అహంకారపు పొరల్లో అత్తగారి ప్రేమ కనపడేది కాదు. నిజానికి అత్తగారు అప్పుడు ఇప్పుడు కూడా అదే ప్రేమను చూపుతున్నారు. తనే ఆమెను సరిగా అర్థం చేసుకోలేకపోయానని బాధపడింది. ఆ రోజు పవిత్ర ఆఫీస్ నుండి వస్తూనే హుషారుగా వచ్చింది, చేతిలో స్వీట్ బాక్స్తో. ముందు అత్తగారికి మామగారికి స్వీట్స్ ఇస్తూ నాకు ఆఫీసర్గా ప్రమోషన్ వచ్చింది, ముఖం నిండా ఆనందం పులుముకొని మరీ చెప్పింది. ఇద్దరూ చాలా సంతోషం అమ్మా అంటూ అభినందించారు. ఈలోగా కళ్యాణ్ రెండో చెల్లెలు శ్రీవాణి తల్లికి ఫోన్ చేసింది. ఆమె ముఖం నిండా ఆనందమే. పవిత్రతో నీకు ప్రమోషన్ రావడమే ఆనందం అనుకుంటే మీ చిన్న ఆడపడుచు వాణికి మూడో నెల అని డాక్టర్ కన్ఫర్మ్ చేసిందట. ఈరోజు అన్నీ శుభవార్తలే, మనసు ఆనందంతో పొంగిపోతోందమ్మా అంటూ కోడలి వైపు ఆప్యాయంగా చూస్తూ అంది. ఓ అవునా అత్తగారు, నిజంగానా? పెద్ద శుభవార్తే అయితే. ఈ ఆదివారం వెళ్ళి మనం వాణిని మన ఇంటికి తీసుకొచ్చి కొన్ని రోజులు ఉంచుకుందామంటూ చెప్పేసరికి కోడలిని అభిమానానికి ఆమె హృదయం అర్థమైంది. పవిత్ర హృదయం మంచిదే, ఏదో చిన్నతనం, అప్పట్లో తనే సరిగా కోడల్ని అర్థం చేసుకోలేదు, పవిత్రకి అహంకారం అని పొరబడ్డా అనుకుంటూ ఆమె మనసులో చాలా బాధపడింది. ఒక గంట తర్వాత పెద్ద ఆడపడుచు శ్రీవల్లి నుండి ఫోను. వావ్ వదిన, you are genius, officer promotion వచ్చినందుకు congrats. Thank you Valli, genius ఏమీ కాదులే, మూడుసార్లు డింకీ కొట్టిన తర్వాత వచ్చిన ప్రమోషన్. అలా అనకు వదిన, ఇల్లు పిల్లలు సంసారం బాధ్యతలో ఉన్న మనలాంటి లేడీస్కు ఎప్పుడు వచ్చినా ఫస్ట్ టైం వచ్చినట్లే ఫీల్ అవ్వాలి. ఇంతకీ మా వదిన ఆఫీసర్ అయినందుకు ఈ ఆడపడుచుకు ఏం గిఫ్ట్ ఇస్తుందో నాటక పక్కీలో అంది. ఈ ఆదివారం వచ్చేయి వల్లి, పాణిని కూడా తీసుకువస్తున్నా, మీ ఇద్దరికీ మీకు నచ్చిన చీరలు కొనిపెడతాను. అబ్బా మా వదిన ఎంత మంచిదో అంటూ శ్రీవల్లి చిలిపిగా మాట్లాడుతుంటే పవిత్ర ముసిముసి నవ్వులు నవ్వసాగింది. అదే రోజు రాత్రి అయితే మేడం గారి దగ్గర నేను చాలా జాగ్రత్తగా ఉండాలేమో అంటూ ఆట పట్టిస్తున్న కళ్యాణ్ వైపు ప్రేమగా చూస్తూ నా ప్రమోషన్ నా ఈ ప్రమోషన్ కారణం అత్తయ్య గారే. నాలుగు సంవత్సరాల నుండి నేను నా కెరియర్ మీద సరిగా ఫోకస్ చేయలేకపోయాను. అదీ కాక శ్రీజ ఎప్పుడూ సిక్ అవుతుండేది. నేను ఎక్కువ సెలవులు తీసుకుంటున్న కారణంగా నా పెర్ఫార్మెన్స్ ప్రపో ప్రపోజల్స్కి పూర్ రేటింగ్ పడ పడేది. అందుకే ప్రమోషన్ డ్రాప్ అవుతూ ఉన్నాను. కానీ అత్తయ్య గారు, మామయ్య గారు ఇక్కడికి వచ్చిన ఈ సంవత్సర కాలంలో ఒక్క రోజు కూడా నేను లీవ్ పెట్టుకోలేదు. ఆఫీస్కి వెళ్ళి వస్తున్నాను. అత్తయ్య గారితో ఏదో మాటల సందర్భంలో ప్రమోషన్ విషయం చెప్తే, నువ్వు ఈసారి బాగా ప్రిపేర్ అవ్వు, ఆఫీస్కి సెలవు పెట్టుకో, పిల్లల్ని నేను చూసుకునే చూసుకుంటా అని చెప్తున్నా కదా, ఎంతో అని సహకరించారు అని చెప్తున్న పవిత్ర వైపు ఆశ్చర్యానందాలతో చూశాడు కళ్యాణ్. మనిషి తనలోని అహంకారాన్ని తగ్గించుకుంటే.